అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఎన్నికలు అయితే అయిపోయినాయి. ఎలక్షన్ రిజల్ట్ కోసం అయితే ప్రతి ఒక్కరూ బాగా వే వేచి చూస్తున్నారు. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే వెలువడతాయి ఈ ఎలక్షన్కి సంబంధించి. ఈలోపు మనం ఒక చిన్న అనాలిసిస్ చేద్దాం. అదేంటంటే ఒంగోలు పార్లమెంట్కి సంబంధించిన చిన్న అనాలిసిస్. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థులుగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన అందరికీ తెలుసు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూటమి తరపున నిల్చోవడం జరిగింది. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైసీపీ తరపున నిల్చోవడం జరిగింది. కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు అంటే పది సంవత్సరాల క్రితము మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూటమి తరపున ఇలాగే నిల్చోవడం జరిగింది. అప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆపోజిట్గా వైవి సుబ్బారెడ్డి గారు నిల్చోవడం జరిగింది వైసీపీ తరపున. ఓకే, ఇంతవరకు బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జిల్లాలో ప్రధానంగా ప్రకాశం జిల్లాలో పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ప్రధానమైన చర్చ ఏంటంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గెలుపొందుతారా లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తట్టుకొని అని ఒక ప్రధాన చర్చ అయితే మొదలైంది. నేను ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి మెజార్టీ వచ్చింది, ఈ ఏడు నియోజకవర్గాలు ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీకి మెజార్టీ వచ్చింది అనేది నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్గా వివరిస్తాను. ఇప్పుడు చూడండి, మొదటిగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మొదటిగా ఒంగోలు ఒంగోలు అసెంబ్లీ పరిధిలో మొత్తం పోలైన ఓట్లు లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరు. దీంట్లో వైఎస్ఆర్సీపీకి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు, టీడీపీకి తొంభై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు పోలవడం జరిగింది. ఓకే, అదర్స్ ఐదు వేల ఎనిమిది వందలు, అది మనకు అవసరం లేదు. ఇక్కడ ఎంపీ అభ్యర్థి అంటే కూటమి అభ్యర్థి అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎవరైతే ఉన్నారో ఎంపీ అభ్యర్థికి పదమూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది వేల ఓట్లు అయితే మెజార్టీ రావడం జరిగింది ఒంగోలు నియోజకవర్గ పరిధిలో. తర్వాత కొండేపి, కొండేపిలో లక్ష ఎనభై వేల నూట అరవై ఐదు ఓట్లు అయితే పోలవడం జరిగింది. ఇక్కడ ఎనభై ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు వైసీపీ, తొంభై ఒక్క వెయ్యి రెండు వందల మూడు ఓట్లు టీడీపీకి పోలవడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఐదు వేల నూట అరవై ఎనిమిది ఓట్లు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి పోలవడం జరిగింది, అంటే మెజార్టీ రావడం జరిగింది. తర్వాత దర్శి, ఇక్కడ లక్ష ఎనభై వేల ఎనిమిది వందల తొంభై నాలుగు. ఇక్కడ దర్శిలో హోరాహోరీగా జరిగింది, మనందరికీ తెలుసు. సిద్ధారాఘవరావు బూచేపల్లికి మధ్య మంచి ఫైట్ జరిగింది. ఇక్కడ వచ్చేసి వైసీపీకి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్లు, టీడీపీకి ఎనభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు. ఓకే, ఇక్కడ కేవలం వెయ్యి ఇరవై ఐదు ఓట్లతో సిద్ధారాఘవరావు గారు ఆ రోజు గెలుపొందడం జరిగింది. ఇక్కడ వెయ్యి ఇరవై ఐదు ఓట్లు ఎంపీ అభ్యర్థికి మెజార్టీ రావడం జరిగింది. ఇది దర్శి కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు కనిగిరి, కనిగిరిలో మనందరూ తెలుసు కదిరి బాబురావు గారు, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో తలపడడం జరిగింది. కది మొత్తం పోలైన ఓట్లు లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఓట్లు. ఓకే, ఇక్కడ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. టీడీపీకి డెబ్బై ఎనిమిది వేల నూట నలభై మూడు ఓట్లు పోలవడం జరిగింది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఐదు వేల నూట నలభై ఎనిమిది ఓట్లు ఎంపీ అభ్యర్థికి మెజార్టీ రావడం జరిగింది. ఓకే, ఇక్కడ వచ్చేసి క్రాస్ ఓటింగ్ అయితే లైట్గా ఉన్నట్టుంది. దాదాపు అప్పుడు టీడీపీ అభ్యర్థికి ఏడు వేల మెజార్టీ వచ్చింది కనిగిరిలో. తర్వాత గిద్దలూరు, గిద్దలూరులో లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలవడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి తొంభై రెండు వేల రెండు వందల ఎనభై ఏడు, టీడీపీకి డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. ఇక్కడ వచ్చేసి మైనస్ పన్నెండు వేల మూడు వందల రెండు ఓట్లు, ఇది ఎంపీకి మైనస్ పన్నెండు వేల మూడు వందల రెండు ఓట్లు వచ్చాయన్నమాట. అంటే వైసీపీకి ఇక్కడ మెజార్టీ వచ్చింది, ఇది గిద్దలూరు. తర్వాత మార్కాపురం లక్ష అరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు ఓట్లు పోలవడం జరిగింది. ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై ఏడు ఓట్లు వైఎస్ఆర్సీపీ, డెబ్బై మూడు వేల ముప్పై ఎనిమిది ఓట్లు టీడీపీకి. ఇక్కడ వచ్చేసి మైనస్ ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది, అంటే ఇక్కడ వైసీపీ మెజార్టీ వచ్చింది ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది. ఆ రోజు నిల్చున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి ఇక్కడ ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది ఓట్లు మెజార్టీ వచ్చింది. తర్వాత వైపాలెం, ఎర్రగొండపాలెం లక్ష యాభై ఏడు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు పోలవడం జరిగింది. ఎనభై ఐదు వేల నూట ఇరవై మూడు ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది. తర్వాత అరవై ఐదు వేల ఏడు వందల యాభై టీడీపీకి పోలవడం జరిగింది. ఇక్కడ దాదాపు పంతొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్లు ఎంపీ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ వైవి సుబ్బారెడ్డి గారికి మెజార్టీ వచ్చింది. ఇవన్నీ పోను పదిహేను వేల నూట పదిహేను ఓట్ల మెజార్టీతో వైవి సుబ్బారెడ్డి గారు అయితే తన విజయాన్ని చాటుకున్నారు రెండు వేల పద్నాలుగు. ఓకే, ఇంతవరకు బాగుంది. వైవి సుబ్బారెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నారు అప్పుడు మనందరికీ తెలుసు, ఉమ్మడి ప్రకాశం జిల్లా అభ్యర్థి. అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా జస్ట్ స్వల్ప మెజార్టీతోనే తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆయన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మన ప్రకాశం జిల్లాతో ఎంతో ముడిపడింది, అది మన అందరికీ తెలుసు, ఏమేం చేస్తున్నారు, ఏంటి, ఎట్లాంటి సేవ చేస్తున్నారు అనేది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కరెక్ట్ పది సంవత్సరాల తర్వాత చూస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగులో అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైసీపీ, ఇటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూటమి తరపున నిలబడుతున్నారు. ఇక్కడ మెయిన్ బలా బలగాలు చూస్తే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లోకల్ అభ్యర్థి లెక్క, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బయట నుంచి వచ్చారు. కానీ కొన్ని నియోజకవర్గాల్లో మనకు తెలిసిన సమాచారం ప్రకారం కొన్ని నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ అయితే జరిగింది. అంతేకాదు ఇంకొకటి ఇక్కడ మెయిన్ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ముస్లిం కమ్యూనిటీ అయితే దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థులకి ఓటు వేయడం జరిగిందని బయట అందరూ టాక్. బయటే కాదు మన కంట్రీ వైడ్గా వాళ్ళ యొక్క కమ్యూనిటీ ఒక డెసిషన్ తీసుకున్నారు, మనం కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దామని. దాదాపు ఎయిటీ పర్సెంట్ కూడా మన పార్లమెంటు పరిధిలో వాళ్ళు ఓటు వేయడం జరిగింది. సరే, ముస్లిం కమ్యూనిటీలో రెండు పార్టీలు ఉంటారు, అటు టీడీపీ ఉంటారు, ఇటు వైసీపీ కూడా ఉంటారు ఓటింగ్. కానీ టీడీపీ కన్నా వైసీపీకి ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువే ఉంటుందని మనం ఒప్పుకోవాలి. ఆ ఆ ఓట్ల పరంగా ఎవరికి గండిపడుద్దో ఒకసారి మనం చూద్దాము. ఏదేమైనా జూన్ నాలుగో తేదీ ఫలితాలు రావడం జరుగుతాయి, ఆ రోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే కొద్ది గొప్ప కొద్ది గొప్ప కాదు, మాగుంట గారికే ఆ మార్జిన్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అటు గిద్దలూరు అంత సామాన్యంగా ఏం లేదు, అంత మెజార్టీ వచ్చే పరిస్థితి అయితే లేదు. అటు ఎర్రగొండపాలెం చూస్తే దాదాపు పంతొమ్మిది వేల చిల్లర మెజార్టీ వచ్చింది ఆ రోజు ఎంపీ అభ్యర్థికి రెండు వేల పద్నాలుగు. కానీ ఇప్పుడు ఆ సీన్ అయితే లేదు. మంచి ఫైట్ అయితే జరిగింది అక్కడ గూడూరు ఎరిక్షన్ బాబు గారికి, చంద్రశేఖర్ గారికి, చంద్రశేఖర్ గారు వైసీపీ, గూడూరు ఎరిక్షన్ బాబు గారు టీడీపీ తరఫున మంచి ఫైట్ అయితే జరిగింది. ఎవరు గెలిచినా నాలుగైదు వేలతోనే గెలుస్తారంటాకు. తర్వాత టీడీపీ కనిగిరి టీడీపీ అభ్యర్థి అయినటువంటి ఉగ్ర నరసింహారెడ్డి గారు అయితే ఖచ్చితంగా గెలుపొందుతారని మంచి టాక్ అయితే ఉంది స్టేట్ వైడ్గా. అక్కడ కూడా వస్తే మహా అయితే పెద్ద మార్జిన్ ఏం రాదు. తర్వాత ఇక మార్కాపురం, మార్కాపురంలో కూడా టఫ్ ఫైటు. దర్శి, దర్శి ఎప్పుడూ అది టఫ్ ఫైట్ మనందరికీ తెలుసు. ఇంక కొండేపి, కొండేపి అంటే టీడీపీ ఫేవర్ అని చెప్తున్నారు ఇది. కానీ కొన్ని నియోజకవర్గాలు అయితే మంచి క్రాస్ ఓటింగ్ జరిగింది. అటు మాగుంట గారికి కొంత కొన్ని నియోజకవర్గ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి కొన్ని నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ జరిగింది. ఏదేమైనా నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ తెలుస్తుంది. కొద్ది గొప్ప విజయ కొద్ది గొప్ప మంచి విజయ అవకాశాలు అయితే మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఉన్నాయని చెప్పుకుంటున్నాము, అందరూ చెప్పుకుంటున్నారు. ఇది thank you, thank you so much. జై హింద్.